Hi friends, welcome to my channel. ఈరోజు మన బ్లాగ్ వచ్చేసి లక్ష్మీ కొంచెం లేదా కుబేర్ కొంచెం అండి. వెండి మీద కానీ రాగి మీద కానీ పంచలోహాలు కానీ ఈ మూడు మెటల్లో దేని మీద అయినా సరే, ఒక గ్లాస్ మీద అయినా సరే శంకు చక్రం నామం ఉంటే దాన్ని మనం కుబేర్ కొంచెంగా కన్సిడర్ చేయొచ్చండి. లేదంటే మనకి సిల్వర్ షాప్స్లో కానీ మామూలుగా మెటల్ షాప్స్లో కానీ మనకి ఈ కుబేర్ కొంచెం లేదా లక్ష్మీ కొంచెం అంటే మనకి దొరుకుతాయండి ఇవి. లేదా యాక్చువల్గా నేనైతే ఇది ప్రసాదాలు పెట్టుకోవడానికి బాగుంటుందని చెప్పేసి తీసుకున్నానండి. చిన్న చిన్న గంగాళం టైప్లో ఉందండి ఇది. దీని మీద శంకు చక్రం నామం ఉందని చెప్పి నేనైతే దీన్ని కుబేర కొంచెం లేదా లక్ష్మీ కొంచెం కింద పూజా గదిలో పెట్టుకుంటున్నానండి. ఇలా అయితే ఫస్ట్గా ఒక దాన్ని తీసుకుని ఆ కొంచాన్ని తీసుకున్న తర్వాత దానికి గంధముతో మరియు కుంకుమతో బొట్లు పెట్టాలండి. పెట్టిన తర్వాత ముందుగా బియ్యాన్ని అయితే వేయాలండి. 3 గుప్పులు బియ్యాన్ని అయితే ఇలా నేను వేస్తున్నానండి. దీంట్లో ఏంటంటే తర్వాత పసుపు కొంచెం కుంకుమ కూడా వేస్తున్నానండి. కొద్దిగా అక్షింతలు వేయచ్చు. ఇవి వేసిన తర్వాత నెక్స్ట్ నేను ఏం చేస్తున్నానంటే రూపాయి కాయిన్స్ వేస్తున్నానండి. రూపాయి అది మన కాయిన్స్ ఉంటాయి కదా, 1 రూపీ, 2 రూపీస్, 5 రూపీస్, 10 రూపీస్ అలా ఎంతైనా వేయచ్చండి. ఇలా కాయిన్స్ వేసుకున్న తర్వాత మళ్ళీ ఏం చేస్తున్నానంటే నేను ఒక 3 గుప్పుళ్ళు మళ్ళీ బియ్యం అయితే వేస్తున్నానండి. వేసిన తర్వాత దీంట్లో మనకి లక్ష్మీదేవికి సంబంధించినటువంటి వస్తువులు ఏమైనా సరే వేయచ్చండి. నేనైతే ఇలా మళ్ళీ రూపాయి కాయిన్స్ వేసాను. మళ్ళీ ఇంకోండి పసుపు కొమ్మలు వేస్తున్నాను, గవ్వలు వేసాను. అలాగే నా దగ్గర ఒక లక్ష్మీదేవిది కాయిన్ అయితే ఉందండి, అది కూడా నేను వేసిన తర్వాత దీంట్లో ఇంకా ఏమైనా కావాలంటే కూడా వేయచ్చండి. గోమతి చక్రాలు, వక్కలు, చిట్టిగాజులు కూడా వేయచ్చండి. తర్వాత ఒక రాగి ప్లేట్లో ఇలా రూపాయలన్నీ ఇలా పెట్టుకుని బియ్యం వేసిన తర్వాత ఇలా రూపాయలు పెట్టుకున్నానండి. అంటే పద్మం ఆకారంలో పెట్టుకున్న తర్వాత ఇదిగోండి ఇలా పెట్టి ఈ లక్ష్మీ కొంచెం లేదా కుబేర కొంచాన్ని దీనిపైన ఇలా నిలుపుకోవాలండి. ఒక వీలైతే మనం ఫ్లవర్ కూడా పెట్టచ్చు, కాకపోతే ఆ ఫ్లవర్ మనం ఏ రోజుకి రోజు మారుస్తూ ఉండాలన్నమాట. తర్వాత నేనైతే ఇలాగా లక్ష్మీదేవి వెంకటేశ్వర స్వామి ఉన్నారండి. ఇలాగా ఈ ఫోటో దగ్గర అయితే నాకు ఇలా పెట్టుకున్నానండి. మాకు పూజా గది ఏంటంటే మాకు చిన్న టేబుల్ ఉందండి, దాంట్లోనే మేము పెట్టుకోవాలి. మాకు ప్లేస్ అయితే లేదు, మాది రెంట్ హౌస్ అనమాట. సో మాకు ఇంకా నేనైతే ఇలా పెట్టుకున్నానండి అమ్మవారి ముందు.